ఎప్పుడూ చూడని అణువుల మీద లక్షల కోట్లు ఖర్చు పెట్టినోడు సైంటిస్ట్ ఎట్లయ్యాడు? చూడని దేవుని కొరకు జీవితం త్యాగం చేసిన నేను మూఢనమ్మకస్తుని ఎట్లాగయ్యాను? చూడని దేవుణ్ణి నమ్మిన నాది మూఢనమ్మకం అయితే చూడని అణువును నమ్మిన నీది మూఢనమ్మకం ఎందుకు కాదు? ఇవాళ దేవుని మీద భక్తి మూఢనమ్మకం అయితే ఆటం మీద భక్తి కూడా నమ్మకం కూడా మూఢనమ్మకమే. దేవుని కొరకు మేము ఉద్యోగాలు వదిలిపెట్టి సేవ చేయడం బుద్ధిహీనత అయితే, కనిపించని ఆటం కొరకు లక్షల కోట్లు ఖర్చు పెట్టేది బుద్ధిహీనత ఎందుకు కాదు? ఎవడు సమాధానం చెప్పరు. అది వేరు, ఇది వేరు. ఏంటి వేరు చెప్పయ్యా, ఎందుకు వేరు? నీకు ఆటము కనిపించలేదు, నాకు దేవుడు కనిపించలేదు. కనబడని వాడు కొరకు ఉద్యోగం ఎందుకు వదిలిపెట్టేవరా పిచ్చోడా అని నన్ను అంటున్నారు. కనిపించని దాని కొరకు లక్షల కోట్లు ఎందుకు పెట్టేవరా పిచ్చోడా అని నేను అంటున్నా. అంటే ఆటం కనబడలేదు కానీ కొన్ని ఫలితాలు వచ్చినాయంట. ప్రయోగశాలలో కొన్ని ఫలితాలు వచ్చినాయి. ఓహో అట్లాగా, మోకరించి ప్రార్థిస్తే మాకు కూడా కొన్ని ఫలితాలు వచ్చినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, అందరూ పిచ్చోళ్ళటండి. Newton, Galileo, Copernicus, Dalton, Albert Einstein అందరూ దేవుని నమ్మినోళ్ళే. దేవుణ్ణి నమ్మినోళ్ళు చెప్పిన సిద్ధాంతాలు మొత్తం ఏరుకొచ్చి ఇవన్నీ ఇప్పుడు మాకు తెలిసినాయి కాబట్టి దేవుడు లేడట. ఎందుకు లేడురా దేవుడు అంటే భూమి గుండ్రముగా ఉన్నది కాబట్టి దేవుడు లేడట. గుండ్రంగా ఉంటే దేవుడు లేకపోవడం అంటే గుండ్రంగా చేశాడు దేవుడు దాన్ని. దేవుడు భూమిని గుండ్రంగా చేశాడు. ప్రియులారా, దేవుడు ఉన్నాడు. కనిపించని దానిని నమ్మి ఇంత సైన్సు డెవలప్ అయింది. కనిపించని వాణ్ణి నమ్మి కోట్ల మంది త్రాగుబోతులు, వ్యభిచారులు, సంఘ విద్రోహ శక్తులు మంచోళ్ళు అయిపోయారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక ఆయన అన్నాడు, నువ్వు సువార్త చెప్పి మతం బోధ చేసి లోకమంతా పాడు చేస్తున్నావు అన్నాడు. అయ్యా, నువ్వు బాగు చేసింది ఏంటి మరి? నేను దేవుని గూర్చి మాట్లాడితే విని వేల మంది త్రాగుబోతులు, వ్యభిచారులు, హంతకులు, రౌడీలు, గూండాలు మంచోళ్ళు అయిపోయి సమాజానికి సేవకులు అయ్యారు. దేవుడు లేడురా, కోతుల్లోంచి మనుషులను పుట్టాము అని నువ్వు చెబితే ఏ ఒక్క త్రాగుబోతున్నా అన్న ఎంత గొప్ప సిద్ధాంతం చెప్పానా, మన తాతలు కోతులా, అంత గొప్ప పుట్టుక మంది అన్నయ్య, ఇప్పటి నుంచి నేను తాగను అన్నయ్య. కోతికి పుట్టిన తర్వాత మనం తాగడం ఏంటన్నయ్య? ఇప్పటి నుంచి నేను వ్యభిచారం చేయను అన్నయ్య. కోతులకు పుట్టాను తెలియక ఇంతకాలం మర్డర్లు వ్యభిచారాలు చేశాను, ఇప్పటి నుంచి అస్సలు నేను చేయను, ఎందుకంటే కోతి పుట్టుక అని ఒక్కడైనా మారాడా మరి? నేను సువార్త చెబితే విని వేల మంది పాపులు, దుష్టులు, దుర్మార్గులు, హంతకులు, రౌడీలు మంచోళ్ళు అయ్యారు. నీ కోతి సిద్ధాంతం విని ఎంతమంది మంచోళ్ళు అయ్యారు చెప్పు? కొత్త త్రాగుబోతులు, కొత్త హంతకులు తయారయ్యారు నీ కోతి సిద్ధాంతం విని. కోతుల్లోంచి మనుషులు పుట్టరు బాబు. దేవుడు మనుషులను చేశాడు. మనుషుల్లోంచి కొందరు కోతులు పుట్టి ఇట్లాంటి కోతి సిద్ధాంతాలు కల్పించారు. మనుషులకు కోతులు పుడతారు వీళ్ళే, కానీ కోతులకు మనుషులు పుట్టరు. కోతులకు కోతులే పుడతాయి, మనుషులకు మనుషులే పుడతారు. కొంతమంది మనుషులకు కోతులు పుడతారు. వాళ్ళు కల్పించే సిద్ధాంతాలు ఇవి. ప్రియులారా, కనిపించని దాన్ని నమ్మడట. అసలు ముందు నువ్వు పీల్చే గాలినే నువ్వు చూడలేదు. నాకు కనిపిస్తేనే పీలుస్తా, కనిపించదు కాబట్టి నేను పీల్చను అని ముక్కు మూసుకొని చావు గొడవ వదిలిపోతుంది. అసలు నువ్వు కనిపించని గాలిని ఎందుకు పీలుస్తున్నావు మరి? నువ్వు?